They always said, I mean, they had the audacity to spend close to 500 crores plus another 200 crores of fine that we are now paying. NGT, ka fine behavior. So, 700 crores they spent on one person's palace, but they couldn't bring one meaningful company to Vishakhapatnam. Whilst, whenever the Honorable Chief Minister or as a minister I go, we sleep in a bus. We sleep in a bus in our party office and we go get investments. TCS. Cognizant, ANSR, SATWA, now Google. We are working so hard, so aggressively. So we are not here to talk, we are here to execute. And we have showcased what decentralized development should be. And it is funny that they are now endorsing what we are doing. So I really thank my opposition for endorsing the hard work that this government has done. It means a lot. I think boss, ఆ రోజు ఐటీ మంత్రిని ఎట్లా ట్రోల్ చేశారో మనందరం చూసాం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన ఒక ఐటీ మంత్రిని ఎట్లా ట్రోల్ చేశారో ప్రజలందరూ కూడా చూశారు ఒక ప్రశ్న అడిగితే దానికి కోడి గుడ్డు గుడ్డు కోడి అన్నాడు ఇప్పుడు ఆయనకి ఏ అర్హత ఉందండి ఆయన అసలు డేటా సెంటర్ అంటే ఏంటో తెలుసా విచిత్రం ఏంటంటే ఒక ఐటీ సంస్థ ఆయన అడిగింది సార్ మాకు ఇప్పుడు కొంచెం దూరం ఉన్నాం పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ లేదు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ వేయండి అంటే బస్సులు వేయండి అని కోరారు అది కూడా ఆయన చేయలేకపోయాడు బాస్ హీ కున్ డూ దట్ టూ ఇయర్స్ వాళ్ళు అడిగితే అది చేయలేకపోయాడు ఆయన మే అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి నెలలో ఐటీ కంపెనీలందరితోనే మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళు అన్నారు మిగతా అంతా మీరు చేయండి కానీ ముందర మాకు బస్సు చేస్తే చాలంటే దట్ కనీసం బస్సు కూడా వేయలేకపోయాడు ఆయన మాడతాడా అసలు ఆయన ఏం తెలుసు ఆయన ఏమన్నా సీరియస్ గా తీసుకుంటాడా ఆయన మెసేజ్ పెడితే ఒక్కడన్నా స్పందిస్తాడా ఒక్క మీనింగ్ఫుల్ బిజినెస్ మెన్ స్పందిస్తాడా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశాడు వాళ్ళు గ్లోబల్ ఇన్వెస్టర్ సమిట్ అని ఒక చివరికి ఎన్నికలు ఇంకా ఓడిపోతున్నావు అనగా ఒక సమిట్ అని పెట్టారు అప్పుడు ఒక ఎలక్ట్రానిక్ మీడియా నేషనల్ మీడియా పర్సన్ ఏమడిగారంటే మీరు గ్లోబల్ ఇన్వెస్టర్ సమిట్ అన్నారు చాలా సంతోషం గ్లోబల్ కంపెనీల పేర్లు చెప్పండి ఏమేమి వస్తున్నాయంటే ఆయన ఒక్క కంపెనీ చెప్పలేకపోయాడు ఇన్ వన్ కంపెనీ మాకు సబ్మిట్ అవసరం రాలేదు ఆల్రెడీ తీసుకొచ్చాయి ఇటుగో పార్ట్నర్షిప్ సబ్మిట్ పెడుతున్నాం బట్ మేము ఏం సబ్మిట్ కోసం ఆగట్లే ఐఆర్ మూవింగ్ వెరీ ఫాస్ట్ ఇప్పుడు రెండు ఒకటి ఫస్ట్ మొదటి ప్రశ్న ఏంటంటే ఐదు సంవత్సరాల్లో పదిహేను బిలియన్ డిప్లై అయిపోతుంది ఫైవ్ ఇయర్స్ లో మొత్తం ప్రాజెక్ట్ ఈ ఫేజ్ పూర్తవుతుంది నంబర్ వన్ నంబర్ టూ ప్రధానంగా మనం ఇచ్చేది ఏంటంటే క్యాపిటల్ సబ్సిడీ క్యాపిటల్ సబ్సిడీ అనేది ఇతర రాష్ట్రాలతో కూడా మనం పోటీపడి క్యాపిటల్ సబ్సిడీ ఇస్తాం మూడోది డేటా సెంటర్ కావాల్సింది ఏంటంటే మొత్తం పవర్ లైన్స్ ఆ ఎకో సిస్టమ్ మొత్తం బిల్డప్ చేయాలి దానికి ఈ ఇన్వెస్ట్మెంట్లో వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు దాంట్లో సుమారుగా ఒక సెవెన్ ఆర్ టెన్ పర్సెంట్ సబ్సిడీ మనం ఇస్తున్నాం ఎందుకంటే ఒక లైన్ వచ్చిందంటే అది కేవలం గూగుల్ కాదు మొత్తం ఎక్కువ సిస్టమ్కి వస్తుంది అట్లా పెట్టుబడి పెడుతున్నాం పవర్ లో ఏపీఆర్సీ రెగ్యులేటరీ కమిషన్ ఏదైతే రేట్ ఫిక్స్ చేస్తున్నా దానిపైన ఒక సబ్సిడీ ఇస్తున్నాం చెప్పే కదా డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ నిన్న మీరు నిన్న అనౌన్స్మెంట్ కూడా చూస్తే మీకు అర్థమై ఉంటుంది అశ్విని వైష్ణవ్ గారు వచ్చారు నిర్మలా సీతారామన్ మేడం గారు వచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు అంటే ఈ ప్రాజెక్ట్ కేవలం ఆంధ్ర రాష్ట్రానికే కాదు దేశానికి ఎంత ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అనేది మీకు ఒక్క ఫోటోతో అర్థమై ఉంటుంది సో ఇది చాలా సీరియస్ గా తీసుకున్నారు దేవర్ ఆల్ వెరీ హ్యాపీ అంటే మేము ఎంత సీరియస్ తీసుకుంటాం అంటే ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తే కేంద్ర మంత్రులు కూడా సెండ్ ఆఫ్ ఏ మంత్రి ఇవ్వాలని మేము ముందే ప్లాన్ చేసుకుంటాం ఎందుకంటే వాళ్ళు కూడా సహకరించారు ఇప్పుడు నిజంగా చెప్తున్నా ఫైనాన్స్ మంత్రి గారు కేంద్రంలో ఫైనాన్స్ మంత్రి గారు ఈ ప్రాజెక్ట్ కోసం మేడం గారు ఫుల్లీ సపోర్టెడ్ ఈ సెడ్ బాబు గారు దిస్ ఇస్ ద బెస్ట్ థింగ్ డేటా సెంటర్స్ అనేది వీ పొజిషన్ అండ్ మీరు చూస్తే కేవలం ఆంధ్ర రాష్ట్రం కోసం తీసుకొచ్చిన పాలసీ కాదు కోసం తీసుకొచ్చిన పాలసీ దేశం కోసం తీసుకొచ్చిన పాలసీ అది సో గతంలో ప్రైవేటైజేషన్ ఆఫ్ ఎయిర్పోర్ట్స్ కూడా చేసినప్పుడు చాలా మంది విమర్శించారు చూడండి ఇప్పుడు ఎయిర్పోర్ట్లు ఎంత అద్భుతంగా ఉన్నాయో టెలికామ్ డీరెగ్యులేషన్ చేసినప్పుడు కూడా చాలా మంది విమర్శించారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు వాజ్పేయి గారితో చర్చించి చేశారు టెలికామ్ రెగ్యులేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారు ది చైర్మన్ ఆఫ్ ద కమిటీ ఈ సబ్మిటెడ్ ది రిపోర్ట్ ఈ రోజు ధరలు ఎంత పడిపోయిందో లేదంటే ఇంకా లైట్నింగ్ కాల్స్ చేసుకుంటేనే ఉండేవాళ్ళే అది అవ్వకుని ఉంటే అంటే అంత ప్రోయాక్టివ్గా గా ఇన్ ఇంట్రెస్ట్ ఆఫ్ ద నేషన్ మనం పాలసీస్ చేసాం సో అంత సీరియస్గా తీసుకున్నాం అందుకే నేను మీరు చూస్తే మంత్రులందరూ కూడా వచ్చారు వాళ్ళ ఎండార్స్మెంట్ కూడా ఉంది ముందు ముందు ఇంకా ఈ డబుల్ ఇంజిన్ బులెట్ ట్రైనింగ్ ఎంత స్పీడ్ కలిపి మీరు చూస్తారు కదా బాస్ ఆస్లర్ మిత్తల్ వీ గాడ్ డన్ విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ జరగకుండా మేము ఆపాం రైల్వే జోన్ పూర్తి చేసాం బల్ డ్రగ్ పార్క్ నోడ్ కి శంకుస్థాపన చేశాం ఎన్టీపీసీ గ్రీన్ ప్రాజెక్ట్ చేసాం బీపీసీఎల్ రిఫైనరీకి ఇప్పుడు మనం శంకుస్థాపన అయిపోతున్నాం అంటే డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ ఏ స్పీడ్లో పరిగెడుతున్నా ఇది ఉదాహరణ అని ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి కేవలం పదిహేడు నెలలు అయింది పదహారు పదిహేడు నెలలు అయింది అట్లా పనిచేస్తున్నాం absolutely absolutely no we do capital subsidy we have done like how we do for any project like how we've extended certain amount of subsidy for kia in the past for various other players we have extended similar subsidies to them government of andhra pradesh there's a lot of discussion on whether we should give tax breaks for data center developers uh, in India, and there's a uh, very large discussion happening at the federal level. They are also very serious about this, but not for this specific project yet. Whenever a policy comes, it will apply for every project. It's not just for Andhra, no? it's for India. Yes, discussions are still going on. I'm sorry, I should let other people speak. ప్రకటనలు ఉంటాయి కొన్ని ఇంప్లిమెంట్ అవుతాయి కొన్ని ఇంప్లిమెంట్ కావు సో గతంలో అతంతా చూసాం సో దానికన్నా ఏంటంటే మనం ఇక్కడ జీసీసీస్ ఏర్పాటు చేయాలి జీసీసీ సిస్టమ్ చేయాలి అందుకే జీసీసీ కోసం స్పెసిఫిక్గా పాలసీ తీసుకొచ్చా రెండోది జీసీసీస్ కూడా డైరెక్ట్గా వాళ్ళు ఇన్వెస్ట్ చేయరు ఎందుకంటే లోకల్ టెరైన్ తెలియదు హైరింగ్ తెలియదు రెగ్యులేషన్ తెలియదు కనుక వాళ్ళ జనరల్ లోకల్ పార్ట్నర్తో వెళ్ళి ఆ పార్ట్నర్ దగ్గర నుంచి ఆ జీసీసీని కొనుగోలు చేస్తారు దేర్ ఆర్ కంపెనీస్ హు డెవలప్ దీస్ జీసీసీస్ ఇన్ ఇండియా ఇంక్లూడింగ్ కంపెనీస్ లైక్ విప్రో ఏఎన్ఎస్ఆర్ ఇట్లా మార్కి నేమ్స్ ఉన్నాయి హు డెవలప్ జీసీసీస్ ఇన్ ఇండియా వాళ్ళతో ఆల్రెడీ నేను మా ఆడుతున్నా దానిలో కొంత కంపెనీకి ఆల్రెడీ కంపెనీలకి మేము ఆల్రెడీ భూములు కూడా ఇచ్చాం విశాఖపట్నంలో అది ఆల్రెడీ చేసాం మేము సో ఇది యాక్సలరేట్ చేస్తున్నాం సో పాలసీ ఉంది కంపెనీస్ తీసుకొస్తున్నాం గ్రేడ్ ఏ ఆఫీస్ స్పేస్ కూడా తయారు చేస్తున్నాం సో ఆంధ్ర రాష్ట్ర యువకులకి కంపల్సరీ ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది అవునండి అవునండి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అనే ప్రకటిస్తాం జరిగింది చంద్ర గారు కూడా వచ్చారు అది ఏం చేసామంటే ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి దానికి కేవలం డబ్బులు ఇస్తాయి కాకుండా ఎకో సిస్టమ్ అనేది క్రియేట్ అంటే మెంటరింగ్ మానిటరింగ్ ఇండస్ట్రీ కనెక్ట్స్ పైలట్ చేసుకునే దానికి ఒక ఎకో సిస్టమ్ అనేది క్రియేట్ చేయాలి సో మెయిన్ హబ్ అమరావతిలో ఉంది నోట్స్ అన్ని మేజర్ సిటీస్ లో పెట్టాం సో మొత్తం ఫైవ్ సెంటర్స్ ఇది ఎకో సిస్టమ్ దానికి ఒక యంగ్ ఐఎఎస్ ఆఫీసర్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సిఓగా నియమించారు ఓ కేమ్ ఫ్రమ్ ఐఐటి కరక్పూర్ వాళ్ళని కూడా మేము ఎవ్రీ వీక్ రివ్యూ చేసి మొత్తం ఎకో సిస్టమ్ ఎట్ట బిల్డప్ చేయాలి అనేది దానిపైన మేము వర్క్ చేస్తున్నాం